హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి ముప్పై బ్యాంక్ పోస్టులకి సంబంధించి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియో చూస్తారో, ఏదైతే డిగ్రీ కలిగి ఉంటారో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఎండ్ వరకు చూసి చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మన టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి ప్రొబేషనరీ ఆఫీసర్స్, డిప్యూటీ మేనేజర్స్ పోస్టులకి సంబంధించి థర్టీ వేకెన్సీస్, అంటే విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ వెలువడింది. ఇక్కడ మనకి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. అంటే అప్లికేషన్ ఫీజు, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎలా అప్లై చేయాలి, అన్ని వివరాలు కూడా మీకు ఈ వీడియోలో చెప్పడానికి నేనైతే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనకి మొదటగా చూసుకున్నట్లయితే opening date of opening online application చూసుకుంటే మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి exam date of online test చూసుకున్నట్లయితే in month of February two thousand twenty four వరకు, అంటే ఆ మంత్లో ఉండొచ్చు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మేబీ అది మనకి ఇంటిమేషన్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే ముప్పై వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. పే స్కేల్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ స్టార్టింగ్లో మనకి చూసుకోవచ్చు, the consideration will be probation period two years. They will be rotated in different branches during the probation period. During probation consolidated pay twenty eight thousand will be given. After satisfy completed probation period they will be fixed in regular sca scale given అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సుమారు మనకి అరౌండ్ థర్టీ ఎయిట్ థౌసండ్ వరకు రావడం జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి the candidates must be first class in sixty percent or equivalent, అంటే అరవై శాతం అనేది కలిగి ఉండాలి. ఏదైనా గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ కలిగి ఉంటే సరిపోతుందండి. మనకి ఏదైనా ఒక డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మనకి candidate should have profession speaking, writing and reading, ఈ మూడు అనేవి ఇంగ్లీషు, తెలుగు లాంగ్వేజ్లో వచ్చి ఉండాలి. అంటే రాయగలగాలి, చదవగలగాలి, వినగలగాలి. అంటే అండ్ రాస్తూ, మాట్లాడుతూ అండ్ చదవగలగాలి. ఇట్లా ఉంటే ఈ రెండు లాంగ్వేజ్ ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. The age of applicant should be, అంటే ఈ ఏజ్ అనేది ఉండాలి. ఎంత ఎంత మధ్యలో ఉండాలి అంటే ఏజ్ అనేది ట్వంటీ ఇయర్స్ నుంచి thirty years, thirty one twelve two thousand twenty three వరకు కన్సిడర్ చేస్తారు. Staff working in Visakhapatnam cooperative can also apply, అంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా అప్లై చేసుకోవచ్చు, స్టాఫ్ వర్కింగ్స్ కూడా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ నెక్స్ట్ వివరాలకు వెళ్దాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపోజ్డ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి మనకి వెయ్యి రూపాయల వరకు ఫీజు ఉంటుంది. ఇంక్లూడ్ జిఎస్టీ, not refundable, అంటే మనకి రీఫండ్ అయితే అవ్వదు అని చెప్పేసి చెప్తున్నారు. The candidates the bank transfer charges, online payment fees, intimation charges will have borne by the candidate అని చెప్పేసి క్యాండిడేట్ నుంచి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చారండి. Selection procedure officers will be done through the three phase manners, అంటే మూడు ఫేస్లో ఉంటాయి. ఫస్ట్ మనకి ద ఇక్కడ చూసుకుంటే మెయిన్ ఎగ్జామినేషన్ అండ్ ఇంటర్వ్యూ అని చెప్పి, అంటే ఫస్ట్ మనకి ఇక్కడ చూసుకుంటే ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ టెస్ట్. సెకండ్ వచ్చేసరికి మెయిన్ ఎగ్జామినేషన్ అండ్ ఇంటర్వ్యూ, ఇవైతే ఉంటాయి. ఫస్ట్ మనకి ఇక్కడ చూసుకుంటే ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామినేషన్ చూసుకుంటే ఫేజ్ వన్ చూసుకుంటే హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఫేజ్ టూ చూసుకుంటే two fifty marks and phase three interview fifty marks. ఈ విధంగా మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి negative marking, wrong answer, online test examination questions contest would be as under, ఈ ప్రకారంగా మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుందని చెప్పాను కదా, ఫస్ట్ చూసుకోండి. దాంట్లో కనుక ఈ ఈ మన స్క్రీన్ మీద కనపడుతుంది ఈ ప్యాటర్న్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. English, quantitative aptitude, reasoning and general knowledge. ఈ అంటే బ్యాంక్ జనరల్ బ్యాంకింగ్ నుంచి మొత్తం వంద క్వశ్చన్లు ఉంటాయి, వంద మార్క్స్ ఉంటాయి. అంత పేపర్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. తర్వాత నై నైన్ అండ్ హాఫ్ ఇక్కడ నైంటీ మినిట్స్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టైం ఇస్తారు. అంటే ఏ భాగంలో కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇంగ్లీష్లో ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్, అదేవిధంగా క్వాంటిటేటివ్లో ముప్పై ముప్పై క్వశ్చన్స్ ముప్పై ఐదు క్వశ్చన్స్ ముప్పై ఐదు మార్క్స్, తర్వాత సేమ్ అట్లనే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకసారి వచ్చేసరికి మెయిన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. Main examination will be considered two two hundred marks and descriptive fifty marks, అంటే టోటల్గా రెండు వందల యాభై మార్కులు ఉంటాయి. అంటే రెండు వందల మార్కులకేమో ఆప్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, ఇంకొక యాభై మార్కులు డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి జనరల్ ఇంగ్లీష్ వచ్చేసరికి thirty five questions forty marks English. తర్వాత డేటా అనాలిసిస్లో thirty questions fifty marks, reasoning ఎబిలిటీలో forty questions fifty marks, general దాంట్లో ఇది కూడా same fifty questions sixty marks. ఇట్లా మనకి ఏ విభాగంలో అన్ని ఇచ్చారో టోటల్గా one fifty minutes two and half hours ఇవ్వడం జరుగుతుంది. అంటే నూట యాభై ఐదు క్వశ్చన్లకి రెండు వందల మార్కులు, నూట యాభై నిమిషాలు, రెండున్నర గంటల సమయం. నెక్స్ట్ మనకి డిస్క్రిప్టివ్ టైపులో చూసుకున్నట్లయితే పేపర్ ఏ విధంగా ఉంటుందంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే లెటర్ రైటింగ్ ఉంటుంది, ఈ ఎస్ఐ రైటింగ్ కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో మనకి త్రీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్, టోటల్గా థర్టీ మినిట్స్ ఇస్తారు ఇంగ్లీషు. ఇది కూడా మనకి అంటే నెక్స్ట్ ఇంకోటి గ్రాండ్ టోటల్ చూసుకుంటే one fifty eight questions two fifty marks, total three hours overall చూసుకుంటే.
నెక్స్ట్ ఇట్లా మనకి ఇది the online examination will be given information available candidates download along the letter from the examination banking website. So penalty for a wrong answers, there are there will be a penalty each wrong answer marked as objective test. Each question for the along with given candidate one by fourth marks is assign to question will be deducted penalty. అంటే మనం ఒక తప్పు ఆన్సర్ చేస్తే one by fourth marks negative అయితే చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఈ యొక్క పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ కూడా యాభై మార్క్స్ ఉంటాయి. ఈ యాభై మార్క్స్ చూసుకుంటే ప్రాసెస్ ఆఫ్ అరైవింగ్ స్కోర్స్ చూసుకున్నట్లయితే the object number of questions answer correctly by candidate each objective test is considered arriving the corrected score applying for the penalty answers అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆన్లైన్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ మనకు కొన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాదు, కర్నూలు, కాకినాడ, తిరుపతి ఈ ఆరు లొకేషన్స్ ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి how to apply అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేయాలి అండ్ పేమెంట్ ఫీజు చేసి డాక్యుమెంట్స్ స్కాన్ చేయాలి. సో మీకు స్కాన్ there అంటే ఏమేమి స్కాన్స్ చేయాలో చూపిస్తాను చూడండి. గుర్తుపెట్టుకున్నట్లయితే ఫస్ట్ మనకి latest photograph and left thumb impression, అదేవిధంగా hand writing declaration of paper blank with ink test and below అని చెప్పేసి signature of the capital letters కూడా చే అంటే not allowed అని చెప్తున్నారు. నెక్స్ట్ మీకు ఇంకా మిగతా డాక్యుమెంట్స్ కూడా మీ ఈమెయిల్ ఐడి, మీ యొక్క మిగతా ఎడ్యుకేషన్ డాక్యుమెంటేషన్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మొత్తానికైతే అప్లికేషన్ పేమెంట్ అయితే వెయ్యి రూపాయలు అయితే ఆన్లైన్లోకి వెళ్ళి చేయాలి అని చెప్పేసి అప్లోడ్ డాక్యుమెంట్స్ అయితే మీరు ఫోటోగ్రాఫ్ కానీ తర్వాత సిగ్నేచర్స్ కానీ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎంత సైజులో ఉండాలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సిగ్నేచర్ ఎంత సైజులో ఉండాలి, టోటల్గా దేని దానికి ఎంత సైజులో పెట్టుకొని అప్లోడ్ చేసుకోవాలో కూడా ఈ యొక్క పీడిఎఫ్లో మనకి ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అప్లో అప్లై అయితే చేసుకోండి. ఇది మొత్తానికైతే ఓవరాల్గా మన ఛానల్ నుండి మీకు ఎప్పుడు సపోర్ట్గా వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఉండాలండి, ఎందుకంటే నేను ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తే మీ సపోర్ట్ లేకపోతే వేస్టే కదండి. చూడండి, మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా డౌన్లోడ్ కాల్ లెటర్స్ ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ దీనికి సంబంధించిన ఏ అప్డేట్స్ వచ్చినా ఖచ్చితంగా తెలియజేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.